మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి మహోన్నతమైన నామంలో మీ అందరికీ నా శుభాలు వందనాలండి ఈరోజు మనం మతస్సు వార్త ఎనిమిదవ అధ్యాయాన్ని చదువుకుందాం ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో కుష్టిరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి రవ్వా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను అందుకైనా చేయి చాపి వాని ముట్టి నాకు ఇష్టమే నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పక సుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోసే నియమించిన కానుకు సమర్పించమని వానితో చెప్పెను ఆయన కెపర్ణహోములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను యేసు నేను వచ్చి వాణ్ణి స్వస్థపరిచదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రవ్వా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఇచ్చెను యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి ఇస్రాయేలీలో నేనెవనికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటయు నుండునని మీతో చెప్పుచున్నానెను అంతటా యేసు ఇక వెల్లుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవును గాకని శతాధిపతితో చెప్పెను ఆ గడిలోనే అతని దాసుడు స్వస్థతనుందెను తరువాత యేసు పేతిరింటిలో ప్రవేశించి జ్వరమితో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను సాయంకాలమైనప్పుడు జనులు దెయ్యములు పట్టిన అనేకులను ఆయన యుద్ధకు తీసుకుని వచ్చిరి ఆయన మాట వలన దెయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచెను అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించనని ప్రవక్త అయిన ఎషియా ద్వారా చెప్పబడినది నెరవేరెను యేసు తన యుద్ధనున్న జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించెను అంతటా ఒక శాస్త్రి వచ్చి నీ నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను అందుకు యేసు నక్కలకు బొరీలను ఆకాశ పక్షులకు నివాసములను కలవు కానీ మనిషి కుమారునికి తలవాల్చుకున్నటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను శిష్యులలో మరి ఒకడు ప్రవ్వా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా యేసు అతన్ని చూచి నన్ను వెంబడించుము మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను ఆయన దోణ ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ అలల చేత కప్పబడెను అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యుద్ధకు వచ్చి ప్రభువా నశించిపోచున్నాము మమ్మును రక్షించమని చెప్పి ఆయనను లేపిరి అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దెంపక మిక్కిలి నిమ్మలమాయను ఆ మనుషులు ఆశ్చర్యపడి ఆయన ఎట్టివాడో ఆయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొని ఆయన అద్దరినున్న గదరేనీల దేశము చేరగా దెయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగులు ఉగ్రులైనందున ఎవడను ఆ మార్గమున వెళ్ళలేకపోయిను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి కాలము రాకమునుపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి వారికి దూరమున గొప్ప పందుల మంద మేచుండగా ఆ దెయ్యములు నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనిను ఆయన వాటిని పొమ్మనగా అవి మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయెను ఇదిగో ఆ మందంతయు ప్రాపాతం నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడిచెచ్చెను వాటిని మేపుచున్నవారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దెయ్యములు పట్టిన వారి సంగతయూ తెలిపిరి ఇదిగో పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచిపొమ్మని ఆయనను వేడుకొనిరి దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన హృదయంలో ఫలింపజేయనుగాక ఆమెన్